నా పైన వేసుకోండి, నా శరత నా పైన వేసుకోండి. బా గాలి భాస్కర్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వాకాడు మరి ఎంతో బిజీగా ఉన్నప్పటికి కూడా రామ్ కుమార్ రెడ్డి గారు ఆ రోజు సొంత ఊరు కాబట్టి మరి బాధ్యతగా వచ్చి భక్తవత్సల రెడ్డి గారు ఆ మండలంలో ఉన్నటువంటి సమిష్టి నాయకత్వం బ్రహ్మాండంగా ముందుకెళ్ళింది. అదే రకంగా చిట్టమూరులో నాయకులందరితో శేషన్న, మన శ్రీనివాసులు రెడ్డి, కస్తూరెడ్డి అందరితో కలిసి నాయకులందరినీ కలిసాం. ఇంక మూడు గ్రామాలు తిరగాలి. తర్వాత ప్రచారం కూడా సమిష్టిగా ఆడ తొందరలోనే స్టార్ట్ అవబోతా ఉంది. తర్వాత చిల్లకూరు మూడు రోజుల నుంచి బ్రహ్మాండంగా ఈశాన్యమూలైనటువంటి మన తమ్మినపట్నం నుంచి మొదలై బ్రహ్మాండంగా రాత్రి కరెక్ట్గా పది గంటలకు ఒక్క నిమిషం ముందే ప్రోగ్రామ్స్ ఆఫ్ చేసుకుంటూ ఒక మంచి వాతావరణంలో వెళ్తున్నాం. అందరూ సమిష్టిగా ఉన్నారు, వైఎస్ఆర్ పార్టీకి ఇబ్బంది లేదు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభిమానమైనటువంటి గడ్డ గూడూరు అనేది రేపు నామినేషన్లో క్లియర్గా మీకు అర్థమవుతుందని నేను పాత్రికేయ సోదరులకు మనవి చేసుకుంటూ, అతి కొద్ది మంది నాయకులు మాత్రమే మరి కొన్ని విషయాలు మీతో చెప్తారు కాబట్టి వాళ్ళ మాటలు కూడా పార్టీ నాయకులనే అందరూ నన్ను మరి ఆశీర్వదించడం జరిగింది. కాబట్టి ఈరోజు మీరు చూస్తే ఈ సభ నిండుగా కనపడుతుంది. అందుబాటులో ఉండే వాళ్ళందరూ రాగలిగారు. ఎప్పుడూ ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ వ్యక్తిగత పనులు ఉంటాయి, వీలున్నంత వరకు అందుబాటులో ఉండే అందరూ ఇక్కడ కనబడుతున్నారు. నా సిద్ధాంతం కూడా అదే, అందరిని కలుసుకొని పోవడమే తప్ప ఏకాగ్గా పని చేసుకుంటూ పోవడం నాకు ఇష్టం లేదు. ప్రజాస్వామ్య వ్యవస్థలో అందులో మా వైఎస్ఆర్ పార్టీ సిద్ధాంతం అందరం కలిసి అందరితో పాటు ప్రయాణం చేయడమే మాకు ముఖ్యం. అందులో భాగంగానే ఈరోజు అన్ని మండలాలు యాక్టివ్ అయిపోయినాయి. అన్నీ కూడా అంత పార్టీ శ్రేణులంతా కూడా యాక్టివ్ అయిపోయి ఎక్కడికక్కడ వాళ్ళే నిలబడినట్టుగా మొత్తం పార్టీ ప్రజల దగ్గరికి వెళ్ళి జగనన్న చేసినటువంటి మంచి పనులు చెప్పుకుంటూ చిరునవ్వుతో ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మాండంగా చిరునవ్వుతో వాతావరణం స్టార్ట్ అవడం జరిగింది. ప్రతి దగ్గర కూడా ప్రతి లీడర్ కూడా మరి అందరూ బాధ్యతగా తీసుకొని ముందుకు నడుపుతున్నారు. చాలా సంతోషం, చాలా సంతోషం. మొన్ననే సైకిల్ ర్యాలీ జరిగింది టౌన్లో. పెద్దలందరూ కూడా అందరూ ఇన్వాల్వ్ అయ్యారు. ఇన్వాల్వ్ అయ్యి సైకిల్ ర్యాలీ ఎంపీ గారు కూడా రావడం జరిగింది. సైకిల్ ర్యాలీలో, మోటార్ సైకిల్ ర్యాలీలో బ్రహ్మాండమైన వాతావరణం కనబడింది. తర్వాత అదే రకంగా మరి కోట శ్యాంప్రసాద్ రెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు, నల్లపరెడ్డి వినోద్ రెడ్డి గారు, అందరూ నాయకులంతా సమిష్టిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వచనాలు తీసుకొని మరి నాయుడుపేట సమావేశంలో ఆయన ఆయన ద్వారా క్యాండిడేట్గా డిక్లేర్ చేయడం జరిగింది. అక్కడి నుంచి ప్రజలందరినీ కలుసుకుంటూ, నాయకులను కలుసుకుంటూ, ఆశీస్సులు తీసుకుంటూ ముందుకెళ్తున్నాం. రేపు ఇరవై మూడవ తేదీన అందరూ శ్రేయోభిలాషులతో కలిసి నన్ను ఆశీర్వదించే పెద్దలు, ప్రజలు, మా కార్యకర్తలు ముఖ్యంగా అందరితో కలిసి మరి ఇరవై మూడో తేదీన ఎనిమిది ముక్కాల నుంచి రాజరాజేశ్వరం పూజ చేసుకొని అక్కడి నుంచి కన్యకా పరమేశ్వరి టెంపుల్ మీదుగా సంగం థియేటర్ నుంచి ఆర్డీఓ ఆఫీస్కి ర్యాలీగా పోయి పన్నెండు గంటలకి ఆర్డీఓ ఆఫీసులో నామినేషను దాఖలు చేయడం జరుగుతుంది. నేను ఈ సందర్భంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు, మా పార్టీ కార్యకర్తలకు, శ్రేణులకు, ముఖ్య నాయకులకు అందరికీ మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటూ విన్నవించుకుంటున్నాను, ప్రార్థిస్తున్నాను. మీరందరూ వచ్చి నన్ను ఆశీర్వదించండి. జగన్.
ఇది బూత్ లెవెల్ మేనేజ్మెంట్ అంటే చిన్న పనేం కాదు. దానికి కొంత అలవాటు ఉండాలి, సామర్థ్యం ఉండాలి, అది చేయగలిగిన అనుభవం ఉండాలి. వీళ్ళందరినీ కూడా ఎవరైనా అనుభవం లేని వాళ్ళని కూడా దగ్గర కూర్చోబెట్టుకొని ఇది ఇది అని సెగ్మెంటేషన్ ప్రకారం ఈ బూత్ లెవెల్ మేనేజ్మెంట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉండాలని మనం చేస్తూ, మరి ఈరోజు ఎంతమందిని అందరినీ కూడా నియోజకవర్గ నలుమూల నుంచి ఇక్కడికి ఒక వేదిక మీదకి తీసుకొచ్చిన మురళి గారికి, మేలిగి మురళి చాలా ఓపిక, చాలా ఓర్పుదలలో ఉంటాడు. అందరినీ కలుపుకొని పోయి ఎవరినైనా కూడా ఎవరైనా కూడా ఎడమొహంగా పెడమొహంగా ఉన్నా కూడా వాళ్ళందరితో కూడా పోయి మాట్లాడి వాళ్ళని వాళ్ళ కష్ట నష్టాలు ఏమైనా ఉంటే, లేదు వాళ్ళకి ఏదైనా పక్కనుండే వాళ్ళకి ఇంకేదైనా కూడా వాళ్ళకి ఏదైనా చెడుబుర్లు ఉంటే వాటిలన్నింటినీ కూడా సర్దిద్దుకోగల సమర్థుడు. వీటన్నిటికంటే కూడా మనకి ఇంకొక అదృష్టం ఏంటంటే మనకి ఒక తలపండిన రాజకీయ నాయకుడు ఈరోజు మనకి పరిశీలకుడుగా వచ్చారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. అంటే ఆ డిఫరెన్స్, ఒక రాజకీయాల్లో తలపండిన వాళ్ళు వస్తే ఏ విధంగా రాజకీయం ఉంటుంది, ఏ విధంగా నియోజకవర్గాన్ని ఏ విధంగా ఒక తాటి మీదకి తీసుకొని వస్తారు అనేది, అంటే అంతకుముందు వాళ్ళని నేను కించపరచడం కాదు, చిన్నపరచడం కాదు, కానీ ఈయనకుండేంత దాదాపు చంద్రబాబు నాయుడు సమకాలీకుడు. ఈయన కాలేజీ లెవెల్లో నుంచి చంద్రబాబు నాయుడుతో డి అంటే డి అని ఢీ కొట్టిన మహా పెద్ద నాయకుడు. ఈరోజు చిత్తూరు జిల్లాని శాసిస్తున్నాడు, అలాగే తిరుపతి జిల్లాని కూడా ఇక్కడ శాసించడం కాదు కానీ చక్కబెడుతూ ఉన్నాడు. ఎక్కడైనా ఏదైనా ఒక మూలంటే ఇమీడియట్గా ఎంఆర్సీని తన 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 అనుచరుడు ఎంఆర్సీ రెడ్డిని ఇక్కడ పంపించడం, ఏం జరుగుతుంది, ఎక్కడేం జరుగుతుంది, దాదాపు ఇప్పటికే ఒక ఏడెనిమిది సార్లు పది సార్లు వచ్చిపోయారు, అన్ని మండలాలలో వచ్చి ఉన్నారు. బూత్ మేనేజ్మెంట్ ఇంకా జాగ్రత్తగా, అంటే మనం ఎంతసేపు ముప్పై మూడు వార్డులు ముప్పై మూడు వార్డులు.
పత్రికా ప్రతినిధుల సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న శాసన మండలి సభ్యులు, ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ అభ్యర్థి, కాబోయే శాసనసభ్యుడు మేరుగ మురళీధర్ గారు, వేదిక మీద ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు, వేదిక ముందున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు అందరికీ, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా అందరికీ కూడా నమస్కారాలు. మా రాజారెడ్డి సరళమైన సంస్కృతంలో మాట్లాడిన తర్వాత మేమందరం ఏం మాట్లాడినా కూడా మీకు ఇంపు ఇంపుగా ఉండదు. అది ఆయన నిజంగా కూడా ఆయనకు ఆ భాష అనర్గళంగా వచ్చేసేస్తుంది. ఒక్కటే మీరు గమనించారో లేదో, ఇటీవల వరకు ఏంటంటే తెలుగుదేశం పార్టీ కానీ కూటమి కానీ ఏదైనా నాలుగు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తే రాయలసీమ ఇక్కడ ఏదైనా వస్తాయి అంతేగాని, ప్రకాశం జిల్లా దాటిన తర్వాత స్వీప్ మేమంతా కూడా అక్కడెక్కడ మీరెక్కడా కూడా ఏలు కూడా పెట్టలేదని అన్నారు. మీరు చూస్తున్నారు ఈరోజు ఆయన మేమంతా సిద్ధం సభలో. వాళ్ళు ఇక్కడ ఏదన్నా రెండు సీట్లు తగ్గుతాయేమో కానీ కృష్ణా జిల్లా దాటిన తర్వాత స్వీప్, టోటల్ స్వీప్. అంటే వాళ్ళకి కులబలం అని, అదని ఇదని, అమరావతి అని, మూడు రాజధానులని ఏదేదేదో అయిపోయింది అని అని అనుకుని ఒక భ్రమలో ఉండారు. ఈరోజు ఆ భ్రమలన్నీ కూడా వాళ్ళకు కూడా తొలగిపోయినాయి. మనకే మాకే ఆశ్చర్యంగా ఉండదు. నిన్న కాకినాడ సభ కానీ అంతకుముందు ఆ కృష్ణా బ్యారేజ్ మీద పోతా ఉంటే రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసింది గుర్తుకొచ్చింది మాకు, ఈయన ఓదార్పు యాత్ర చేసింది గుర్తుకొచ్చింది, ఈయన ప్రజా సంకల్ప యాత్ర చేసింది. ఇవన్నీ యాత్రలో ఒక ఎత్తు అయితే ఈరోజు ఆయన చేస్తున్న ఈ మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఒక ఎత్తు. వీళ్ళంతా అదృష్టవంతులు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ సభ్యులు కానీ శాసనసభ్యులు కానీ. ఎందువలంటే ఒక పటిష్టమైన ఓట్ బ్యాంక్ గతంలో ఏ పార్టీ, ఏ నాయకుడు, ఏ నాయకురాలు కూడా ఈ దేశంలో తమ కార్యకర్తలకి తమ నాయకులకి అందివ్వని ఒక పటిష్టమైన ఓట్ బ్యాంక్ దాదాపు నలభై ఐదు నుంచి యాభై శాతం ఎవరు అడగకుండానే జగన్మోహన్ రెడ్డి ఓటు మోహన్ చూసి.
విజయాన్ని నమోదైందో గూడూరు నియోజకవర్గం అంతకు మించినటువంటి విజయాన్ని ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నారు గూడూరు నియోజకవర్గ ప్రజానీకం. ముఖ్యంగా ఈనాడు మేరుగ మురళీధర్ గారు ఒక సామాన్య కార్యకర్తగా జీవితాన్ని ప్రారంభించినటువంటి వ్యక్తి, అట్టడుగు వర్గాల కష్ట సుఖాలు తెలిసినటువంటి వ్యక్తి, ఈ పార్టీ వ్యవస్థాపక దినం నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నటువంటి వ్యక్తి, గత రెండు ఎన్నికలలో పార్టీ నుంచి ఆయనకు రావాల్సినటువంటి అవకాశాలు రాకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి మీద విశ్వాసంతో ఈ పార్టీకి అండగా నిలిచినటువంటి వ్యక్తి ఈనాడు మన ముందుకు రావడం కార్యకర్తల యొక్క విజయం అని చెప్పి నేను సవినయంగా మనవి చేస్తున్నా. అదేవిధంగా పార్లమెంటుకు పోటీ చేస్తున్నటువంటి మద్దిల గురుమూర్తి గారు ఎటువంటి రాజకీయ అనుభవం లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా ఒక సామాన్య కార్యకర్తను పార్లమెంట్ ఉప ఎన్నికల్లో నిలబెడితే అఖండమైనటువంటి విజయాన్ని ఇస్తే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆయన మీద విశ్వాసాన్ని నమ్మకాన్ని ఉంచాడో దాన్ని ఒమ్ము చేయకుండా ఈ మూడు సంవత్సరాల తక్కువ కాలంలోనే ఆంధ్ర రాష్ట్రంలో ఏ పార్లమెంట్ సభ్యుడికి రానటువంటి గుర్తింపు గురుమూర్తి గారికి వచ్చింది. ఆయన అనేక సంవత్సరాలుగా, అనేక దశాబ్దాలుగా అనేక మంది పార్లమెంట్ సభ్యులు పనిచేసిన వారు అడ్రస్ చేయనటువంటి సమస్యలను కూడా కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకువచ్చి అనేక అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి బాటలు వేశాడు. కాబట్టి ఈ ఇద్దరు విజయానికి గూడూరు నియోజకవర్గంలో ఉండేటువంటి వైఎస్ఆర్ పార్టీ శ్రేణులంతా కష్టపడుతూ ఉన్నారు. మరింత ఉత్సాహంతో పనిచేసి వారికి అఖండ విజయాన్ని అందిస్తారని చెప్పి విశ్వాసం ఉంది. ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేసిన దానికి మేరుగ మురళీధర్ గారికి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ మండలాలు, పట్టణం నుంచి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇక్కడికి విచ్చేసినటువంటి సోదర కార్యకర్తలందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు గూడూరు నియోజకవర్గంలో ఉండేటువంటి దాదాపు పెద్దలందరూ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. గూడూరు నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో మెజారిటీ రీత్యా తొలి పది స్థానాలలో ఒక నియోజకవర్గం గూడూరు నియోజకవర్గం. అదేవిధంగా తిరుపతి పార్లమెంటరీ నియోజకవర్గం కూడా తొలి ఐదు స్థానాలలో ఉన్నటువంటి నియోజకవర్గం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ నియోజకవర్గం మీద ఉన్నటువంటి ఆయన నాయకత్వం మీద ఉన్నటువంటి విశ్వాసానికి ఇది నిదర్శనం. కానీ గత రెండు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి అధికారంలో లేరు. కానీ ఈనాడు ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో పేద ప్రజల సంక్షేమం కోసం వారి జీవితాల్లో వెలుగులు నింపేదానికి ఆయన చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఈ ప్రాంతంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల రీత్యా గతంలో కంటే మిన్నగా జగన్మోహన్ రెడ్డి గారికి విజయాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈనాడు గత ఎన్నికలలో ఏ విధమైనటువంటి వాతావరణంలో నాయకత్వం చేసిందో అదే విధమైనటువంటి ఉత్సాహంతో ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల అదే విధమైనటువంటి విశ్వాసంతో ఈనాడు కూడా గూడూరు నియోజకవర్గం మొత్తం ఉంది. కాబట్టి
ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి మండలాల నుంచి వచ్చిన నాయకులకి, ఇక్కడ మన టౌన్ నుంచి వచ్చిన నాయకులకి, అభిమానులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు అందరూ మాట్లాడినట్టుగా అందరం కలిసికట్టుగా పనిచేద్దాము. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారే మరలా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేది జగన్మోహన్ రెడ్డి గారే. ఆ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు మనము మురళీ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి పంపించాలనేది అందరి మనస్తత్వము. అదేవిధంగా పనిచేద్దాము, తప్పకుండా అందరం కలిసికట్టుగా పనిచేద్దాము. ప్రతి దగ్గర ఇప్పుడు మా పరిధి మీ పరిధి అని అందరం కలిసి ఉంటే అవతల వాళ్ళకి కూడా వీళ్ళందరూ కలిసి చేస్తున్నారనే ఒక ఇది ఉంటుంది. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలనేదే ప్రతి ఒక్కరి కోరిక. ఇక్కడ మన మురళీ గారు ఎమ్మెల్యే కావాలి, మన గురుమూర్తి గారు ఎంపీ కావాలనేదే ప్రతి ఒక్కరి కోరిక. కాబట్టి అందరూ ఎవరు ఏం మాట్లాడినా, ఎవరు ఎవరికి ఏం చెప్పినా కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, అత్యధిక మెజార్టీతో వీళ్ళందరినీ గెలిపించండి అని చెప్పడం. ప్లస్ మనం ఇంత సంతోషంగా చెప్పేదానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలనా విధానము, ప్రతి ఒక్కరికి లబ్ధి పొందే విధంగా చేసిన పరిపాలనా విధానం కూడా మనల్ని ఉత్సాహంగా ముందుకు అడుగులేసేటట్టుగా చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ధైర్యంగా ముందుకెళ్దాము. ప్రతి ఒక్కరు వాళ్ళు అంటే ఇంత మంచి జీవితాన్ని, ప్రజలకి మంచి జీవితాన్ని, సంక్షేమ పథకాలు అయితే అభివృద్ధి అయితే వీటన్నిటి ద్వారా ఇంత మంచి జీవితాన్ని ప్రజలకు ఇచ్చిన నాయకుడు, ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారనే చెప్పాలి. మామూలుగా ప్రభుత్వం ఎలక్షన్స్ వచ్చినప్పుడు అందరూ ఎన్నో చెప్తారు, మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్తారు, కానీ ఎవరు తర్వాత ఆచరణలో ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెయ్యగలిగినవే చెప్పారు, చెప్పినవి చేసి చూపించారు. ఒక్క మద్యం ఉంది, అది కూడా కంట్రోల్ చేశారు, అంటే పూర్తిగా చేయకపోయినా తగ్గించారు. కానీ ఇప్పుడు ప్రతిపక్షంలో వాళ్ళు చెప్పేది ఏంటంటే మద్యాన్ని ముందు మెయిన్ తీసుకొస్తున్నారు, చేసిన మంచి మిగతావన్నీ వెనక్కి నెట్టేసి దీన్ని ఒకదాన్ని చూపిస్తున్నారు. ఇది మనం ప్రజల్లోకి తీసుకెళ్ళి నెక్స్ట్ మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రిగా అయితే ఇంకా ఇప్పుడు ఇంకా ఇంకా డెవలప్మెంట్ ఏంటి అనేది చూపించేదానికి అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నాను. అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఇప్పుడు మామూలుగా ప్రతిపక్షం మామూలుగా ఎంత చేస్తూ ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి మండలాల నుంచి వచ్చిన నాయకులకి, ఇక్కడ మన టౌన్ నుంచి వచ్చిన నాయకులకి, అభిమానులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు అందరూ మాట్లాడినట్టుగా అందరం కలిసికట్టుగా పనిచేద్దాము. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారే మరలా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేది జగన్మోహన్ రెడ్డి గారే. ఆ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు మనము మురళీ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి పంపించాలనేది అందరి మనస్తత్వము. అదేవిధంగా పనిచేద్దాము, తప్పకుండా అందరం కలిసికట్టుగా పనిచేద్దాము. ప్రతి దగ్గర ఇప్పుడు మా పరిధి మీ పరిధి అని అందరం కలిసి ఉంటే అవతల వాళ్ళకి కూడా వీళ్ళందరూ కలిసి చేస్తున్నారనే ఒక ఇది ఉంటుంది. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలనేదే ప్రతి ఒక్కరి కోరిక. ఇక్కడ మన మురళీ గారు ఎమ్మెల్యే కావాలి, మన గురుమూర్తి గారు ఎంపీ కావాలనేదే ప్రతి ఒక్కరి కోరిక. కాబట్టి అందరూ ఎవరు ఏం మాట్లాడినా, ఎవరు ఎవరికి ఏం చెప్పినా కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, అత్యధిక మెజార్టీతో వీళ్ళందరినీ గెలిపించండి అని చెప్పడం. ప్లస్ మనం ఇంత సంతోషంగా చెప్పేదానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలనా విధానము, ప్రతి ఒక్కరికి లబ్ధి పొందే విధంగా చేసిన పరిపాలనా విధానం కూడా మనల్ని ఉత్సాహంగా ముందుకు అడుగులేసేటట్టుగా చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ధైర్యంగా ముందుకెళ్దాము. ప్రతి ఒక్కరు వాళ్ళు అంటే ఇంత మంచి జీవితాన్ని, ప్రజలకి మంచి జీవితాన్ని, సంక్షేమ పథకాలు అయితే అభివృద్ధి అయితే వీటన్నిటి ద్వారా ఇంత మంచి జీవితాన్ని ప్రజలకు ఇచ్చిన నాయకుడు, ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారనే చెప్పాలి. మామూలుగా ప్రభుత్వం ఎలక్షన్స్ వచ్చినప్పుడు అందరూ ఎన్నో చెప్తారు, మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్తారు, కానీ ఎవరు తర్వాత ఆచరణలో ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెయ్యగలిగినవే చెప్పారు, చెప్పినవి చేసి చూపించారు. ఒక్క మద్యం ఉంది, అది కూడా కంట్రోల్ చేశారు, అంటే పూర్తిగా చేయకపోయినా తగ్గించారు. కానీ ఇప్పుడు ప్రతిపక్షంలో వాళ్ళు చెప్పేది ఏంటంటే మద్యాన్ని ముందు మెయిన్ తీసుకొస్తున్నారు, చేసిన మంచి మిగతావన్నీ వెనక్కి నెట్టేసి దీన్ని ఒకదాన్ని చూపిస్తున్నారు. ఇది మనం ప్రజల్లోకి తీసుకెళ్ళి నెక్స్ట్ మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రిగా అయితే ఇంకా ఇప్పుడు ఇంకా ఇంకా డెవలప్మెంట్ ఏంటి అనేది చూపించేదానికి అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నాను. అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఇప్పుడు మామూలుగా ప్రతిపక్షం మామూలుగా ఎంత చేస్తూ
ఇరవై మూడో తారీఖున ఉదయం ఎనిమిదిన్నర గంటలకు మన మేరిగ మురళి గారు నామినేషన్ వేయడానికి రాజరాజేశ్వరి గుడి కాడి నుంచి భారీ ర్యాలీగా మనం అందరం కూడా కలిసికట్టుగా తరలిపోవాల్సిన సమయం వచ్చింది. దేవసేనమ్మ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. భారీ ఎత్తున అన్ని మండలాల నుంచి నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. రెండుసార్లు రెండు వేల పద్నాలుగులో, పంతొమ్మిదిలో గూడూరు కాన్స్టిట్యున్సీ నుంచి మనం వైఎస్ఆర్సీపీని గెలిపించుకొని జగనన్నకి కానుకగా ఇచ్చాం. మూడోసారి ఆ రెండు మెజారిటీల కన్నా ఇంకా ఎక్కువ మెజారిటీ ఇచ్చి జగనన్నకి గూడూరు కాన్స్టిట్యున్సీ ఇది వైఎస్ఆర్సీపీ అడ్డాన్ని నిరూపించుకోవాలన్న బాధ్యత మనందరి మీద ఉంది. అందరం కలిసికట్టుగా సమిష్టిగా పనిచేసి మనం మురళన్ని అదేవిధంగా గురుమూర్తి గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సమరాంగణ సార్వభౌములైనటువంటి మీ అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వేదిక మీద ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ పెద్దలు అందరూ కూడా వారికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సకల సమాచార మిత్రులైనటువంటి మీ పాత్రికేయ మిత్రులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, సమర శంఖారావం ఎన్నికలకు నామినేషన్ వేసేటువంటి ప్రక్రియ ఇరవై మూడవ తేదీ ఎనిమిదిన్నర గంటల నుంచి రాజరాజేశ్వరి గుడి దగ్గర నుంచి ప్రారంభించి ఆర్డీఓ ఆఫీసు దగ్గర నామినేషన్ కార్యక్రమం జరుగుతుంది. ఇవి అందరికీ కూడా మీకు తెలిసినటువంటిదే. మన ప్రియతమ ముఖ్యమంత్రి ఒక డీబీటీ ద్వారా అయితేమి, సిఓహెచ్ క్యాష్ ఆన్ హ్యాండ్ ద్వారా అయితేమి నాలుగు లక్షల కోట్లు ప్రభుత్వ సంపద, ప్రజల సంపదను మొట్టమొదటగా డెబ్బై ఐదు సంవత్సరాలలో ఎప్పుడూ లేని విధంగా పేదలకు అకౌంట్లలో నేరుగాను చేతిలోనూ పెట్టినటువంటి గొప్ప ఒక విప్లవకారుడు మన జగన్మోహన్ రెడ్డి అని నేను తెలియజేసుకుంటూ, మన మేరిగ మురళీధర్ కానీ అటు మద్దెల గురుమూర్తి కానీ ఈ రెండు ఫ్యాన్లు ఎమా స్పీడ్తో తిరుగుతాయి రేపు ఎన్నికల పోలింగ్ రోజు అని చెప్పి నేను తెలియజేసుకుంటూ, మనకు ఎలాంటి ఆటంకాలు ఉండవు, మన విజయం.
వేదిక అలంకరించిన గూడూరు నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, వేదిక ముందున్నటువంటి ముఖ్య నాయకులకు పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాలు తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మనందరి ఆశీస్సులు కోరి మన ముందుకు వచ్చినటువంటి మేరిగ మురళన్న నామినేషన్ ప్రక్రియ కార్యక్రమానికి ఇరవై మూడవ తారీఖున ఉదయం ఎనిమిదిన్నర గంటలకి మొదలై పూజా కార్యక్రమంతో మొదలుపెట్టి పన్నెండు గంటలకి నామినేషన్ ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పి చెప్పి పెద్దలు నిర్ణయించడం జరిగింది. ఖచ్చితంగా గూడూరు నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరిని కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని మురళన్ని ఆశీర్వదించి మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికకు సంబంధించి ఖచ్చితంగా ఈ నియోజకవర్గాన్ని నుంచి మురళన్ని గెలిపించి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా మళ్ళీ తిరిగి రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నికయ్యే విధంగా మనం ఐదు మండలాలకు సంబంధించి, గూడూరు పట్టణానికి సంబంధించి ఏ కార్యక్రమాలు ఉన్నా కూడా అందరం కలిసి ముందుకు నడిచి మురళన్ని నడిపించాలని చెప్పి చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా తిరుపతి పార్లమెంటుకి సంబంధించి మన పార్లమెంట్ అభ్యర్థిగా మద్దెల గురుమూర్తి గారిని జగన్మోహన్ గారి ఆశీస్సులతో మన ముందుకు పంపించడం జరిగింది.
వెంకట పైకి పైకి.
వీళ్ళిద్దరికీ కూడా గూడూరు నియోజకవర్గానికి సంబంధించి భారీ మెజారిటీతో మనం జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వాలని చెప్పి చెప్పి కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి అన్ని మండలాల నుంచి, టౌన్ నుంచి అందరినీ భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి మురళనికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.